ఈ వర్క్ ఒక 6 నుంచి 8 నెలల మధ్యలో కంప్లీట్ చేసి ఓపెనింగ్ చేస్తానని చెప్పారు. ఇంకోటి, నిన్ననే మాకు మన ఎంపీ గారు గడ్కరీ గారికి ఒక రిక్వెస్ట్ లెటర్ పెట్టారు. నెల్లూరు గుంటిపాలెం రోడ్డు కూడా వైండింగ్ చేయడం కోసం ఒక 40 కోట్లు శాంక్షన్ జరిగింది. అది యూనియన్ మినిస్టర్ గారి నుంచి ఎండార్స్మెంట్ అయ్యి మాకు నేను సిఈ గారి ద్వారా మాకు వచ్చింది. దానికి సంబంధించి ఎస్టిమేట్ కూడా నిన్న హెడ్ ఆఫీస్కి పంపించారు. ప్రస్తుతం మా డిపార్ట్మెంట్ తరఫున శాంక్షన్ అయిన వర్క్లు, జరుగుతున్న వర్క్ గురించి
45 కోట్లు
పాలెం రోడ్డుకి ఎంపీ గారు యూనియన్ మినిస్టర్ గడ్కరీ గారికి రిక్వెస్ట్ లెటర్ పెట్టారు. అది ఎండార్స్మెంట్ అయ్యి మాకు వచ్చింది. అది సిఈ గారు చేశారు. నేను ఎస్టిమేట్ వేసి పంపించాను, ఫార్మల్ ఎస్టిమేట్.
రావూరులో పని పెట్టేశారు.
లేదు సార్,
అది కనీసం వాళ్ళకి ఏం చెప్తున్నాం అంటే ఫినిషింగ్ అన్నీ చేసాం, ఏం లాభం, 2 నెలల నుంచి అట్టే ఉంది సార్.
లేదు సార్, నేను వస్తాను సార్,
రేపు వారంగా నేను స్టార్ట్ చేయకపోతే మాత్రం కార్యక్రమం జరగదు.
చేపిస్తాను, స్టార్ట్
అదేంది పోయిన వాళ్ళు కొంతమంది, బెడ్రూమ్లు పోయిన వాళ్ళు కొంతమంది, 2 చోట్ల కనీసం 100 మీటర్లు డ్రైన్ కట్టేసి వెళ్ళిపోయినారు. ఆయనకి 16 వర్కులు వచ్చేసినాయి. మీ వర్క్ పెండింగ్ ఉండే రోజులు ఏడు ఉండేడు ఆయన. వర్క్ అఫీషియల్గా రాగానే ఆయన 16 వర్కులు వచ్చాయని వెళ్ళిపోయాడు. రావు చూడండి ఒకసారి మీరు కావాలంటే ఎంత గలీజ్గా ఉంది.
చేపిస్తాను.
అదే నర్సాపురం వేసేసారు, వాళ్ళ ఇల్లు వాళ్ళు పాటలు పడి కట్టుకున్నారు.
అది లేబర్
ప్రహరీ ఉంటే ప్రహరీ కట్టుకున్నారు, బాత్రూమ్ ఉంటే బాత్రూమ్, ఎక్కడ స్పేస్ సెటిల్ అవుతుందో ఆడ కట్టుకున్నారు వాళ్ళు. భయంకరం సార్, అది మాత్రం ఆడుకోవద్దు జనాలతో.
చేపిస్తాను సార్.
సార్.
కాంట్రాక్టర్ ఎందుకు మీరు అదుపులో తెచ్చుకునేది?
ఇస్తా
ఆయన అఫీషియల్గా కాంట్రాక్ట్ రాలేదు. అక్కడేమో వైడనింగ్ అప్పుడు సమస్య లేదు, వైడనింగ్ అప్పుడు సమస్య లేనప్పుడు ఫీల్డ్ మీద వర్క్కి కాంట్రాక్టరే బాధ్యత ఎవరు చెప్పండి? వైడనింగ్ అప్పుడు ఇల్లు గల్లోడు కానీ అబ్జెక్షన్ చేస్తే దాన్ని ఒక సాకుగా చూపించచ్చు. ఇల్లు గల్లోళ్ళు బ్రహ్మాండంగా బాత్రూమ్ పోయినా బెడ్రూమ్లు పోయినా చేసి రావూరులో చేసినట్టే మీకు ఎవిక్షను ఎక్కడన్నా చేయించారా?
సంతోషిస్తున్నారు సార్. ఇంటికాల వాళ్ళు అక్కడ మనం సెటిల్ అవుతున్నారు.
అంత సహకారం ఎవరు ఇచ్చారు? నాకు పంచాయతీ కాంప్లెక్స్ పోతే గమనైపోయా, పంచాయతీ బిల్డింగ్ పోతే గమనైపోయా నేను. కానీ వర్క్ ఏమో చేయరు. రోజు పైప్ లైన్ నేను వేసుకోలేక అల్లాడుతున్నాను.
సార్ లేబర్.
ఇప్పుడు
పైప్ లైన్ వేయలేదని కుళాయిలు తీసుకుంటాను. సైడ్ లైన్ కట్టేవాడికి మొట్టాకి మనుషులు ఇవ్వమంటే నేను ఇల్లు ఇచ్చాను. నాకు తెలిసిన వర్క్ మీరు కాంట్రాక్టర్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ సందర్భాన్ని అయినా చెక్కి రావూరు వరకు 2 నెలల లోపల చేయకపోతే అసలు రేపు వారంలో కానీ స్టార్ట్ చేయకపోతే మాత్రం ఒప్పుకునేది లేదు. పరివేస్తాను నేను అక్కడికి వర్కర్.
మేము ఫార్వర్డ్ చేసి దాన్ని ఎగ్జిటేషన్ లాగా చేయకుండా దాని మీద చేయించే ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు పని శాంక్షన్ కాకపోవడం, డబ్బులు రాకపోవడం అనేది వేరే విషయం.
అది ఆయనకి ఎవిక్షన్ అంతా చేయించాం కదా, ఆయనకి 14 వర్కులు వచ్చినాయి రూరల్లో 5 వర్కులు.
పని ఉన్నప్పుడు ఆయనకి రావాలి రావాలనేది కాదు మన సమస్య. అవకాశం లేనప్పుడు ఒక 100 కోట్లు కావాలా, 50 కోట్లు ఉన్నాయంటే అది అడ్జస్ట్మెంట్. ఒక శాంక్షన్ అయినప్పుడు దాన్ని చేయించుకోకపోవడం అది దురదృష్టం.
బట్టలు కట్టుకున్నాడు సార్ ఇళ్ళ మీద.
ఆ ఒక్క సమస్య 4 సమస్యలకి ఏదో ప్రమాదమో ఇంకోటి.
అసలు అసహ్యంగా పెట్టుకున్నాడు సార్ ఇల్లు.
ఎస్,
బాత్రూమ్ లేనాడు పట్ట కట్టుకున్నాడు, ఇల్లు రోడ్డు కోసం ఇటు.
అవును, దేశం నుంచి అందరి నుంచి వస్తారు. ఎక్కడెక్కడికో మనం మన పరువు వాళ్ళ చేతుల్లో పెట్టినట్టు. అట్లా కాకుండా ప్రాపర్గా చేయండి.
ఏదైనా యాక్సిడెంట్లు కూడా జరుగుతాయి, రకరకాలుగా ఎత్తేస్తున్నారు. అప్పుడు కూడా డేంజరే.
అది
నీకు ఎవిక్స్ చేస్తున్నారంటే ఎవరు కాంట్రాక్టర్ కానీ ఇంకెవరు కాదు కదా.
ప్లస్ అది మనం మామూలు రోడ్లో ఉండేదే కష్టం అది.